ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి డిజైనర్ సారీస్ అండి. కాస్ట్ వచ్చేప్పటికి టూ నైంటీ నైన్ పడుతుంది. అండ్ విత్ బ్లౌజ్లే ఒక్కటి మాత్రమే కొంచెం లెంత్ తక్కువ ఉంది. రిమైనింగ్ అన్ని లెంత్లు కూడా చాలా చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. సారీ లెంత్ మాత్రం ఆరు మీటర్ల నుండి ఆరు ముప్పై ఉంటుందండి. ఆరు మీటర్ల నుండి ఆరు ముప్పై మాత్రమే ఉంటుంది. మీకు కావాలి శారీ పర్పస్ కావాలి యూజ్ చేసుకుంటామంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. బట్ కాకపోతే ఇంకా లెంత్ ఎక్కువ కావాలి అంటే లెంత్ మాత్రం ఉండదు. ఆరు మీటర్ల నుండి ఆరున్నర మాత్రం ఆరు ముప్పై మాత్రమే ఉంటుంది. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది మాత్రం ఐదున్నరే ఉంటుందండి పైది మాత్రం. ఇది వచ్చేసి మనకి లైక్రాలో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఫ్రాక్స్ కానీ, లెహింగాస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ సెట్ అవుతుందండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆజీపే. అండ్ ఈ శారీ కూడా చూస్తున్నారు కదా, సిల్వర్ లైన్స్ అనమాట. ఇది కూడా ప్రైస్ అంతే అండి, మనకి టూ నైంటీ నైన్ పడుతుంది. చెప్పాను కదా విత్ బ్లౌజు. అలాగే లెంత్ మాత్రం ఆరు మీటర్ల నుండి ఆరు ముప్పై ఉంటుంది. కొన్ని ఆరు మీటర్లు మాత్రమే ఉన్నాయి. ఆ లెంత్లు తక్కువ ఉన్నందుకే మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి సాటిన్ లైన్స్. యాక్చువల్గా అయితే సాటిన్ లైన్ శారీస్ చాలా కాస్టే ఉన్నాయి. బట్ కాకపోతే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. శారీస్కి బాగుంటుంది. Even long frocks, lehengas, crop tops అన్నిటికీ బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇదే వీడియోలో చూపించేస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? అది బ్లౌజు. లెంత్ చెప్పాను కదా ఆరు మీటర్ల నుండి ఆరు ఆరు ముప్పై ఉంటుందని. అండ్ ఇది మెరూన్ మెరూన్ రెడ్ అండి. రెడ్లోనే మనకి టూ షేడ్స్ ఉన్నాయి, రెండు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా వీడియో చూసేసి ఏది కావాలి అనేది అది బై చేసేసుకోండి. బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి, మెరూన్ కలర్ అండి, రెడ్ కాదు మెరూన్ కలరు. అలాగే దీని కింద నేను పెట్టాను, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి. ఇది మెరూన్ కలర్ అండి, ఇది రెడ్ కలర్ అండి, ఓకేనా? బ్లౌజులు కూడా నాకు తెలిసి రెండు డిఫరెంటే వస్తాయండి. బ్లౌజులు అయితే సేమ్ రావు, ఎందుకంటే దానికి మనకి మెరూన్ రెడ్ వచ్చింది కదా, దీనికి మాత్రం బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వస్తుంది. ఒకసారి నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ చూడండి బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి, మనకి మెరూన్ కలరే బ్లౌజ్ వచ్చింది. మెరూన్ రెడ్ దానికేమో బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఆ రెడ్ దానికేమో రెడ్ బ్లౌజే వచ్చిందండి. మీకు ఏ శారీ కావాలి అనేది క్లియర్ కట్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఇది వచ్చేసి మనకి డబల్ లైన్స్, డబల్ షేడెడ్ అండి, త్రిబుల్ షేడెడ్ సారీ. మనకి ఏంటంటే గోల్డెన్ లైన్స్ వచ్చింది.
చెప్పాను కదా, ఎక్కడన్నా వస్తే మిస్ప్రింట్ మాత్రమే వస్తుంది. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా చెప్పాను కదా, టూ నైంటీ నైన్ అండి. యాక్చువల్గా ఇవి త్రీ ఫిఫ్టీ పెట్టినవి మనం, త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో ఇచ్చినవి. బట్ ఏంటంటే ఇది ఒక్క కలరే నాకు మిగిలిపోయినందుకు ఇది కూడా నేను దీంట్లోనే మిక్స్ చేస్తున్నా. ఈ శారీస్ అయితే ఐదు శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ డిజైను సేమ్ కలరు ఐదు చీరలు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, సిల్వర్ లైన్స్లోనే మనకి శారీ రిటర్న్ ఫోల్డ్లో ఉన్నట్టుంది మోస్ట్లీ. శారీ రిటర్న్ ఫోల్డ్లో ఉందండి. ఓకే, ఈ శారీ కూడా మనకంతే, పింక్కి purple colour combination and purple blouse అండి. చెప్పాను కదా శారీ ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ తీసేసుకోవచ్చు. అండ్ గ్రీన్ కలర్ శారీ అండి. ఓవరాల్గా ఇది కూడా మనకి క్రోషియో లైన్. యాక్చువల్గా ఇది కూడా మనం త్రీ ఫిఫ్టీ సేల్ చేసింది, త్రీ నైంటీ సేల్ చేసింది. బట్ ఇది కూడా సింగిల్ పీసే ఉంది, అందుకే దీనిలోనే మిక్స్ చేసేసాను. ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ లెంతే వస్తుందండి ఆ శారీ మాత్రం పర్టికులర్గా. ఓకేనా, ఇది వచ్చేసి పింక్ కలర్ వల్లీ డిజైన్ అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ అండి ఈ శారీకి. లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి, మిస్ప్రింట్స్ రావచ్చు రాకపోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహింగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. కంపల్సరీగా లైక్ మాత్రం చేయండి. అండ్ మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్లే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.